గురు, గుడ్ మార్నింగ్. గురు, వెరీ గుడ్ మార్నింగ్ గురు.
మరి మీ ఇంట్లో ఎలా జరుగుతుందిరా పండగ? బాగా జరుగుతుందా? ఏదో గురు అలా జరుగుతుంది. కొత్త బట్టలు తీసినట్టున్నావు, రెడ్ వైట్ కలిసి. కటింగ్ కూడా బాగానే వేసారు, మంచి కటింగ్ వేసి సైడ్లు తీసి పైన ఉంచి పిట్ట పికడం పెట్టలాగా బాగుంది రోయ్. నాకు అలా కటింగ్ వేస్తే మా అమ్మ చితాకు కూడా వేస్తారా బాబు నాకు.
మరీ చెప్తావు గురు, నాకు కూడా కొట్టారంటున్నావు ఏటా? ఏదో జుత్తుకు కటింగ్ వేసి ఇలా రంగు వేస్తే మా నాన్న చితాకు కొట్టేసినట్లే. ఎలాగో పండగ దాకా కదా అనేసి కాము ఉన్నాడు.
రా బాబు, ఏదో మా నాన్న కట్ చేసినాడు రా బాబు, ఏదో గుండు కట్ చేసినాడు. నాకు కొద్ది ముదతలు జుత్తు ఉంచురా బాబు అంతే, ఏదో గుండు బ్రాస్ చేసినాడు మా నాన్న.
పర్లేదురా, నీ కూడా బాగానే ఉంది, కటింగ్ కూడా బాగానే ఉంది, షర్ట్ కూడా వైట్ షర్ట్ కొన్నావు, పర్లేదు బాగానే ఉంది. పర్లేదు అలాగా ఈరోజు ఈ సంవత్సరానికి, మళ్ళీ వచ్చే సంవత్సరానికి కొనుక్కోవచ్చు.
నాకు రెండు జతలు తీశారు గురు వైట్ షర్ట్ ఇప్పుడు భోగి రోజు. కానీ మాకు ఇంకో షర్ట్ ఉన్నది, రెడ్ షర్ట్ ఉంది. రెండు జతలు తీసినారు నాకు బట్టలు.
నాకు కూడా రెండు జతలు తీశారు. ఇది భోగికి వేసాను ఈ షర్టు, వైట్ రెడ్ కలిపిన షర్టు. బ్లాక్ షర్టు కనుమకున్నది.
గురు భోగి పంటకి ఎవ్వరు కూడా రాలేదురా, అప్పుడులాగా కాదు కదా. మన 90s kids అంతే బెటర్ కొంచెం. ఉదయాన్నే లేచిపోయి కర్రలు తెచ్చి అరేంజ్ చేసి అగ్గి పెట్టేవాళ్ళం. ఇప్పుడు అందరూ పడుకొని తెల్లవారుజామున 5 గంటలకు వస్తున్నారు. మనం అప్పుడైతే 3-4 గంటలకి లెక్సేసి అగ్గి పెట్టేసేవాళ్ళం కదా.
అవును గురు, ఇప్పుడు వాళ్ళు మరి ఘోరం రావు చెప్తే మనకే ఎదిరిస్తున్నారు గుంటలు వీళ్ళు. మామూలు కాదు. రండి ఇక్కడ చిన్న సాయం చేయండి అంటే ఇలా ఇక్కడ ఇక్కడ వెళ్తాం ఇక్కడ వెళ్తాం సైడ్ అయిపోతుంటారు బాబు. అప్పుడు వాళ్ళైతే ఎలాగ మన అప్పుడు కదా మన పెద్దవాళ్ళు చెప్తే అలా మాట వినేవాళ్ళము. ఇప్పుడు వాళ్ళు గుంటలు ఇలా కాదు, ఇప్పుడు వాళ్ళు మనకే ఎదిరించేటగా ఉన్నారు, మనకే చేయించేస్తారు, అలాంటి వాళ్ళు ఉన్నారు ఇప్పుడు గుంటలు.
నిజమే గురు, మాట వినారు ఇప్పుడు వాళ్ళు, ఈ జనరేషన్ వాళ్ళు కాదు గురు. అంతేగాని ఇంకా మరి సెలవులు కూడా దగ్గర వచ్చేస్తున్నాయి. మరి ఈ 3 రోజులు అయిపోతే ఇంకా సర్రన అయిపోతుంది. ఇంకా బడుకుంటే మాత్రం బేగ అవ్వదు కదా సెలవులు. ఇప్పుడేమో బేగ అయిపోతుంది పండగ అక్కడ. ఇప్పుడు ఇలాగ భోగి అయింది, అయిపోయింది.
అవునరా బాబు, స్కూల్లో ఉన్నప్పుడు మాత్రం టైం తెలియదు. అవునరా బాబు, స్కూల్లో ఉంటే మాత్రం టైము అలా సర్రన స్పీడ్ అయిపోద్ది. ఇప్పుడు మాత్రం టైము స్కూల్లో ఉన్నప్పుడు మాత్రం టైం బేబే అవ్వదు. స్కూల్లో మాత్రం టైం మాత్రం బేబే అవ్వదురా బాబు. కానీ ఇంటికి వస్తే సేవలకు వస్తే బేగా అయిపోయి కన్ను మూసి తెరిచేలోపు అయిపోతుంది. ఇదో మా అమ్మ వాళ్ళు అరిసెలు పొంగడాలు జంతికలు వండినారు, ఇవన్నీ దాచుకోవాలి, మన స్కూల్కి వెళ్ళాలి పట్టుకెళ్ళాలి. ఇవన్నీ కూడా పట్టుకోకరు, దాసేడు తినేస్తారు మీ అన్నయ్య వాళ్ళు, సరేనా? అక్కడ స్కూల్కి మోసుకొని తినవచ్చు.
అవునరా, సంటిగాడు కనిపించట్లేదు. మంచి స్టైల్గా సూట్ చేసుకొని సూటు బుట్టు వేసుకుని తిరుగుతున్నాడు. మంచి మంచి డ్రెస్ కొనుక్కున్నాడే వాడు.
నిజమే గురు, అల్లాడ వస్తున్నాడు, పిలుద్దాం వాడికి. రే చంటి రారా.
ఎట్రో నా గురించి మాట్లాడుతున్నట్టున్నారు.
అబ్బా వీడు పెద్ద హీరో మరి.
అది కాదే గురు, అంటే మరి నా గురించి మాట్లాడుతున్నారమ్మా, నా మామూలు అడుగుతుంది కానీ మరీ కోపం అయిపోగా నువ్వు. ఎలా ఉంది గురు నా బట్టలు?
బాగానే ఉంది గురు.
అవుంటా చెప్పడం మరిపోతే మరి కనుమకి బాక్సులు అరేంజ్ చేస్తారా లేదురా బాబు? అప్పుడే నయం కదరా మనం అప్పుడు వాడి అమ్మ నీట్గా అరేంజ్ చేసి బాక్సులు అన్నీ అరేంజ్ చేసుకునే వాళ్ళం. ఏటో ఏటో ఇప్పుడు వాళ్ళు గుంటాలంతా ఏం కూడా తెలియదు. ఉట్టి ఫోన్లు గెలుకొని ఫ్రీ ఫైర్ ఆడుకోని సినిమాలు చూసుకొని ఇటు తిరగడమే కానీ తాగుకొని తాగుకొని తిరుగుతున్నారు గుంటలు ఇప్పుడు వాళ్ళమ్మ బాబోయ్. అప్పుడు అలా నయం కనీసం నీట్గా ఉండేవాళ్ళం పండగ పూటన.
అవునరా, బాక్సులు అంటే గుర్తొచ్చింది, అడిగాను లేదు, మన పక్క ఊరి నుండి బాక్సులు తెచ్చాం. ఈ 3 రోజులు ఫుల్ వేసుకోవడమే పాటలు. ఏది ఉంటాం కానీ అప్పుడు అని కాదు కదరా, అందరు ఊరు వాళ్ళంతా వచ్చి దింసాలు డ్యాన్సులు వేస్తారు. ఇప్పుడు అలా కాదురా, సీరియల్స్ చూసుకొని ఉండిపోవడం, ఎక్కడెక్కడ ఇంకా తిరుగుతుండడం, ఓ అలా ఉంటున్నారు. సోదులు వేసుకొని ఇంటికాడే సోదులు వేసుకొని ఉంటున్నారు అలాగా. అప్పుడు రోజుల్లో బాగుంటారు, అందరు గుమ్మి కూడా ఎంజాయ్ చేసేవాళ్ళం చక్కగా దింసాలు. కానీ ఇప్పుడు మనం బాక్సులు పట్టుకొచ్చినా వేస్ట్ లానే ఉన్నది, ఎవరు కూడా రారు ఎవరింటికి వారు. లేదు లేదు, ఈసారి ఎలా చేయాలంటే వెళ్ళేసి డీప్ ఆపేయాలి కరెంటు. కరెంట్ ఆపేస్తే ఓన్లీ ఇక్కడ జనరేటర్ తెచ్చుకుంటే బెటర్. కరెంట్ ఇక్కడ ఓన్లీ మనం ఇక్కడ ఎంజాయ్ చేసే జనరేటర్ వేసుకుని నీట్గా ఎంజాయ్ చేయవచ్చు. లేకుంటే సినిమాలు సీరియల్స్ చూసుకో ఉండిపోతారు ఈ ఆడవాళ్ళు అలాంటి వాళ్ళే. ఈ మగవాళ్ళు తాకుని తిరుగుతూ ఉండడం, గుంటలు అయితే ప్రిపేర్ ఆడుకుండడమే. కరెంట్ మొత్తం బంద్ చేసేద్దాం ఈ 3 రోజులు.
అవును గురు నిజమే, అలాగే చేయాలి. అప్పుడే అందరు వస్తారు మనం చేసే దగ్గర, పండగ చేసే దగ్గర. ఎవరు మట్టుకు వారే ఉంటే ఎలా రా బాబు కదా. అప్పుడు రోజుల్లో బాగుండేది నీట్గా. కనీసం ఈ బాక్సులు దించడానికి రండ్రా గుంటలంటే చిన్నపిల్లలు ఉన్నాయి ఇలాంటి అమ్మా అబ్బో కష్టం మనకే, దించుకొని దించుకోలేకుండా అన్నట్టు పారిపోతున్నారు అలాగా, మాట కూడా వినరే. సరే కానీ అంటే మీ ఇంటికి ఏంటి వండారా స్పెషల్?
ఏం లేదురా, బిర్యానీ చికెన్ వండామి.
మాకు పిలుస్తావా పిలువా మరి భోజనానికి?
వీడేం పిలుస్తాడులే కానీ కాదురా, మనం అప్పుడు చక్కర ముందే చెప్పుకున్నాం కదరా, జనవరి 1 రోజు మాట్లాడుకున్నాం, అందరూ బ్లాక్ షర్టు వైట్ లుంగి కొనుక్కుందాం అన్నాం కదా. ఏట్రా ఎవ్వరు కూడా అలా చేయలేదు, అందరు పెయింట్లు పండగ మన పెయింట్లు ఇవన్నీ కొనుక్కుంటాం, షర్టు పెయింట్ ప్రతిసారి ఇప్పుడు పడితే అప్పుడు కొంటాం కాబట్టి ఓన్లీ పండగ పూట ఇలా ట్రెడిషనల్గా ఉండడం కోసం మనం మంచి రామరాజు లుంగి మంచి బ్లాక్ షర్ట్ తీసుకుందాం అన్నాను చక్కగా పండగ ఈ 3 రోజులు నీట్గా వేసుకోవడానికి. మీరు ఎవరు వినలేదు అన్నమాట.
నిజమే గురు, అలా అన్నావు కానీ మరి రేపు మనిషి చేద్దాంలే కానీ కాదు గురు, ఈ ఉన్నారు కదా మన కుర్రోళ్ళు, ఈరేమో పక్క ఊరు గుంటలు బాగున్నారు అనేసి వీళ్ళు వెళ్ళిపోతున్నారు రా బాబు. ఏదో వాళ్ళు ఇక్కడ పండగ ఉంచుకొని అలా వాళ్ళందరూ వెళ్ళిపోతే ఎలా కదా ఏదో వాళ్ళు. కానీ పక్క ఊర్లో గుంటలు బాగున్నారు అనేసి అటు వెళ్ళిపోవడం, అసలు బండి వేసుకుని వెళ్ళిపోతున్నారు. ఊరికాడ ఎంజాయ్ చేయడం అనేసి పక్క ఊరికి వెళ్ళిపోతే ఇంకేముంటుంది, ఊర్లో ఎవరు ఉంటారు కదా. ఓ మంచి గుంటలు ఉన్నారనేసి వెళ్ళిపోవడమే.
బా నువ్వు చెప్తున్నావు గురువు అలాగా, నువ్వే అందరికన్నా ముందు వెళ్ళిపోతావు అలాగా. ఓ అలా పక్క ఊరికి మంచి గుంటలు వచ్చిందని వెళ్ళిపోతావు ఏదో. సరే కానీ సరేరా మరి నేను కూడా వెళ్ళిపోతా ఇంటికి, కొద్దిగా బిజీ బిజీ చుట్టాలు వచ్చినారు. సరే మరి ఫ్రెండ్స్, మరి ఉంటాం మరి.